Welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో వసుధార ఫోన్లో రిషి ఫోటోను చూసుకుంటూ, రిషి సార్ అందరూ ఎలా మాట్లాడుతున్నారో చూసారా? నేను మీ గురించి ఆలోచించడం లేదంట, అలాగే నేను మీ గురించి పట్టించుకోకుండా సంతోషంగా ఉన్నానంట రిషి సార్. అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. కావాలని నన్ను బాధ పెట్టడానికే మీ పెద్దమ్మ అలాగే ఆ శైలేంద్ర నన్ను ఇలా అంటున్నారు. నిజం చెప్పండి రిషి సార్, మీ గురించి తలుచుకొని రోజంటూ ఉందా? అయినా 3 నెలల్లో మిమ్మల్ని తీసుకొస్తానని చెప్పాను, కానీ మీకోసం వెతకని చోటంటూ లేదు. మీరు ఎక్కడున్నారో నాకు ఇప్పటి వరకు తెలియడం లేదు రిషి సార్. రిషి సార్, నేను ఎలా ఆలోచిస్తానో మీరు కూడా అలానే ఆలోచిస్తారు. ఇప్పుడు నేను ఇంతలా బాధపడుతున్నానంటే ఎక్కడో చోట మీరు కూడా నన్ను కలుసుకోవడానికి ఇలాగే బాధపడుతూ ఉంటారు. కానీ మీరు వచ్చే పరిస్థితిలో ఉండి ఉండరని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ రిషి సార్, నేను ఎలాగైనా వీళ్ళందరి నోర్లు మూయించాలి, మిమ్మల్ని తీసుకొని రావాలి. ఎక్కడున్నారు రిషి సార్, ఒక్క క్లూ ఇవ్వండి రిషి సార్ అని బాధపడుతూ ఉంటుంది. ఇక వసుధార ఇక కావాలని ఇక దేవే అని శైలేంద్ర మాత్రం వస్తారని బాధపెడుతూ ఉంటారు. ఇక మనో కూడా రిషి సార్ ఎక్కడున్నారో నేను తెలుసుకుంటానని అంటాడు కదా. ఆ తర్వాత మనో కూడా రిషి కోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. ఇక ఒకరోజు వసుధార ఫోన్కి అయితే ఒక అన్నోన్ నెంబర్ నుంచి అయితే కాల్ వస్తుంది. అది చూసిన వసుధార ఎవరిది కొత్త నెంబర్ అని అయితే లిఫ్ట్ చేస్తుంది. ఆ తర్వాత రిషి వసుధార నేను నీ రిషినని అంటాడు. దాంతో వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. రిషి సార్ నిజంగా మీరేనా అని అంటుంటే అవును వసుధార నేను నీ రిషినని అంటాడు. ఇక వసుధార ఒక్క క్షణం మొన్న బావ కూడా ఇలానే కాల్ చేసి రిషి కనిపించాడని చెప్పాడు. ఇప్పుడు కూడా తన ప్లానేనా, నిజంగానే రిషి సారేనా, లేకపోతే రిషి సార్ గొంతుతో కావాలని ఎవరి చేతన్నా మాట్లాడిస్తున్నాడని చెప్పి రిషి సార్ నిజంగా మీరు రిషి సారేనా అని అంటుంటే వస్తారా నా గొంతుని అప్పుడే మర్చిపోయావా, నేను నీ రిషినని అంటాడు. కానీ వస్తారా సార్ నేను మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అంటుండడంతో ఇక రిషి ఏంటి వస్తారా నన్ను నమ్మడం లేదా అని అంటాడు. ఇక వస్తారా అది కాదు అని అంటుంటే చాలు వస్తారా నువ్వు నన్ను నమ్మడం లేదా అని అంటూ ఉంటాడు. ఇక వస్తారా అది కాదు రిషి సార్ అని అంటుంటే నీకంత నమ్మకం లేకపోతే నేను చెప్పిన చోటికి రమ్మనంటే అయితే అంటాడు. దాంతో వస్తారా ఒకవేళ నిజంగానే రిషి సార్ అయితే అని చెప్పి సరే ఎక్కడికి రావాలని అడుగుతుంది. ఆ తర్వాత రిషి అడ్రస్ చెప్పడంతో వసుధార ఇప్పుడు నేను ఒంటరిగా వెళ్ళడం మంచిదేనా, అయినా ఒకవేళ నిజంగానే రిషి సార్ అయితే పర్లేదు, కానీ బావి ఏదన్నా ప్లాన్ చేస్తుంటే అని చెప్పి ఇక మనోని తోడుగా తీసుకొని వసుధార అయితే రిషి చెప్పిన చోటుకైతే వెళ్తుంది. ఇక నిజంగానే రిషి అక్కడ కూర్చొని వసుధార కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక వసుధార దూరం నుంచి చూసి మనోగారు తను రిషి సారే రిషి సారే అని అంటుంటే అవును వసుధార గారని అంటాడు. ఇక వసుధార కార్ దిగి రిషి సార్ అంటూ దగ్గరికి పరిగెత్తుకుంటూ అయితే వెళ్తుంది. ఇక రిషి కూడా వసుధారని చూసి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.